South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Yes, మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్లో తీవ్ర విషాదం నెలకొంది. యమునా నదిలో ఆరుగురు అమ్మాయిలు రీల్స్ చేస్తూ కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ విజువల్స్ కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా నీళ్ళల్లో దిగి ఆడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రీల్స్ తీస్తూ ఆ నదిలో మునిగిపోయిన అమ్మాయిలు, చనిపోయిన ఆరుగురిది ఒకే కుటుంబంగా తెలుస్తుంది. మృతుల్లో ఓ యువతికి నవంబర్లో పెళ్లి కూడా ఫిక్స్ అయినట్లుగా తెలుస్తోంది. ఇటీవలే జరిగింది ఆ నిశ్చితార్థం కూడా. అమ్మాయిల మృతితో నగ్లాస్వామి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎస్, అప్పటి వరకు వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. Instagram Reels చేస్తూ ఉండగా మృత్యు వెంటాడింది. ఒకేసారి ఆరుగురు అమ్మాయిలు నదిలో మునిగి చనిపోయారు. ఈ విషాద సంఘటన ఉత్తరప్రదేశ్లో మంగళవారం చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్ ఆగ్రా సమీపంలోని నగ్లాస్వామి గ్రామానికి చెందిన ఆరుగురు అమ్మాయిలు రీల్స్ వీడియో తీయడానికి యమునా నది దగ్గరికి వెళ్లారు. ప్రమాదవశాత్తు నీటిలో మునిగి ఆరుగురు ఊపిరాడక చనిపోయారు. వీరంతా 13 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు గల అమ్మాయిలు. ఈ ఘటన వారి ఇంటి నుండి కేవలం 800 మీటర్ల దూరంలోనే జరిగింది. వారి ఫోన్లలో దొరికిన వీడియోలు విషాదానికి ముందు ఆరుగురు చేతులు పట్టుకుని నీటిలోకి నడుస్తున్నట్లుగా కనిపించాయి. ఆరుగురు అమ్మాయిలు నదిలోకి వెళ్లే ముందు వారి బంధువులు నలుగురు అక్కడ స్నానం చేశారు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత ఆరుగురు అమ్మాయిలు రీల్స్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ ఆరుగురు ఒకరిచేయి ఒకరు పట్టుకుని నదిలోకి దిగారు. వీడియో తీసుకుంటూ ఎంజాయ్ చేశారు. అనుకోకుండా అందులో ఓ అమ్మాయి లోతుగా వెళ్లి నీటిలో మునిగిపోయింది. ఆమెను రక్షించేందుకు మిగిలిన వాళ్ళు ముందుకు వెళ్లి నీటిలో మునిగిపోయారు వారు కూడా. ఇది గమనించిన ఇద్దరు అబ్బాయిలు వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే అమ్మాయిలు నీటిలో కొట్టుకుపోయారు. విషయం తెలుసుకున్న బంధువులు, గ్రామస్తులు పోలీసులు నది వద్దకు చేరుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎస్, ఇక్కడ మనం క్లియర్ గా విజువల్లో చూడొచ్చు. ఈ ఘటన జరిగే ముందు కూడా వాళ్ళు అక్కడ ఆ నదిలో ఎంత ఆనందంగా గడుపుతున్నారో కూడా మనకి కనిపిస్తున్న పరిస్థితి. ఎస్, మనము తరచూ కూడా సోషల్ మీడియాలో కూడా న్యూసెస్ చూస్తున్నాం, అవేర్నెస్ కూడా పెరిగింది. ఈ రీల్స్ అయితే ఎంత ప్రమాదానికి గురవుతున్నారు, రీల్స్ చేస్తూ కూడా కుటుంబానికి ఎంత శోకాన్ని మిగులుస్తున్నాయో కూడా మనకి తెలిసిన విషయమే. నిన్న కాకుండా మొన్న ఆదివారం కూడా చూసాం, తిరుపతిలో కొంతమంది విద్యార్థులు కూడా విహారయాత్రకని వెళ్ళి ఆ రీల్స్ స్టంట్ చేసే క్రమంలోనే ఆ అబ్బాయి ఎక్స్టెన్షన్స్ వైర్ తగిలి కూడా ప్రాణం మీదకి తెచ్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా తను ప్రాణాలు కూడా కోల్పోయాడు. ట్రైన్ దిగి ప్లాట్ఫామ్ మీద నడవాల్సిన అబ్బాయి ట్రైన్ మీదకి ఎక్కి స్టంట్స్ చేశాడు. అది కూడా ఎందుకు? రీల్స్ స్పీచ్తో. ఇలా ఎందుకు ప్రాణాలు తీసుకుంటున్నాం? మనం ఎంతో అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉంది సోషల్ మీడియా కూడా. అది దేనికి మంచి చేస్తుంది, దేనికి దాన్ని ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒకే కుటుంబంలో 6 మంది అమ్మాయిలు చనిపోయారంటే ఇది మామూలు విషయం కాదు. ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది, ఎంత ఇదంతా ఆలోచిస్తున్నారా? అనుకోకుండా జరిగిన ఘటన, అందులో ఒక అమ్మాయికి పెళ్లి కూడా ఫిక్స్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న మొన్న ఎంగేజ్మెంట్ కూడా అయింది. నవంబర్లో పెళ్లి కూడా ఫిక్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఇదంతా? మనము ఎటుపోతున్నాం? రీల్స్ పిచ్చి ఎక్కడి వరకు దారితీస్తుంది? ప్రాణాల మీదకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకు ఇదంతా చేస్తున్నాం? ఆ కుటుంబానికి ఇది తీరని శోకం కాదా? నీటిలో కొట్టుకుపోయిన అమ్మాయిల గురించి రెస్క్యూ టీం కూడా గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సంఘటన జరిగిన ప్రదేశం నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఆరుగురు దొరికారు. అప్పటికే నలుగురు అమ్మాయిలు చనిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. మిగిలిన ఇద్దరికి కూడా డాక్టర్లు సిపిఆర్ చేయగా ఊపిరి తీసుకున్నారు. వాళ్లను వెంటనే హాస్పిటల్ కు తరలించడం కూడా జరిగింది. చికిత్స పొందుతూ వాళ్ళు కూడా మృతి చెందిన పరిస్థితి. వీరి పేర్లు ముస్కాన్, సంధ్య, దివ్య, నైనా, సోనం, శివానిగా పోలీసులు గుర్తించడం జరిగింది. మరో విషాదం ఏంటంటే చనిపోయిన వారిలో ముస్కాన్ అనే అమ్మాయికి కొన్ని రోజుల క్రితం ఇంతకుముందు నేను చెప్పినట్టు నిశ్చితార్థం కూడా అయ్యింది. నవంబర్ నెలలో పెళ్లి కూడా ఉంది. ఈ ఆరుగురు ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు, వరుసకు అక్క చెల్లెలు అవుతారు. వీరి మృతితో కుటుంబంతో పాటు గ్రామంలోనూ విషాద ఛాయలు అలుముకున్న పరిస్థితి కనిపిస్తోంది.